Hi friends, welcome to my channel Lakshmi Narasimha. I'm Lakshmi Narasimha. ఈరోజు వచ్చేస్తే టాపిక్ ఏంటంటే, కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. అంటే యాజ్ ఎ యూట్యూబర్గా నన్ను చాలామంది అడిగారు, యూట్యూబ్లో channel పెట్టాలి అంటే ఎలాగా, క్రియేట్ చేయాలంటే ఎలాగా, తర్వాత యూట్యూబ్లో మనీ సంపాదించవచ్చా, అసలు యూట్యూబ్లో channel ఎందుకు పెడతారు, దానివల్ల బెనిఫిట్ ఏందని అడిగారు. యూట్యూబ్లో channel పెట్టడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే, ఒకటి మీలో ఉన్న స్కిల్ కానీ టాలెంట్ కానీ ఏదైనా ఎక్స్ప్రెస్ చేయడానికి మంచి ప్లాట్ఫామ్. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే యూట్యూబ్ ద్వారా మనీ సంపాదించవచ్చు. అది ఇది కూడా ఒక ఎర్నింగ్ ప్రొసీజర్. ఇండియాలో వచ్చేస్తే మనకి ఒక twenty to twenty five percent revenue అనేది ఇండియా టోటల్ ఇన్కమ్లో twenty to twenty five percent revenue income అనేది యూఎస్ మనీ ఇండియాకి వస్తుందంటే అది కేవలం యూట్యూబ్ వల్లే. అంత మంచి బెస్ట్ కంటెంట్ క్రియేటర్స్ మన ఇండియాలో ఉన్నారు. హైయెస్ట్ యూట్యూబ్ క్రియేటర్స్ కూడా మన ఇండియాలోనే ఉన్నారు. సో దానికి గాను ఇండియాలో ఇండియాలో నుంచి ఇంకా యూట్యూబ్ క్రియేటర్స్ని ఎక్కువ మందిని రావాలి అని చెప్పేసి యూట్యూబ్ రీసెంట్గా కొన్ని మానిటైజేషన్ ప్రొసీజర్స్ని కూడా మార్చింది. ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు కొంచెం సులభతరం చేసింది, కానీ రూల్స్ రెగ్యులేషన్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్ చేసింది. అయితే కొత్తగా YouTube channel పెట్టాలి అనుకున్న వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యే వీడియో ఇది. ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్లో డబ్బులు రావాలంటే ఏం చేయాలి? యూట్యూబ్లో డబ్బులు రావాలంటే మీరు వీడియోస్ కానీ షార్ట్స్ కానీ అప్లోడ్ చేయాలి. షార్ట్స్ అంటే మినిమం సిక్స్టీ సెకండ్స్ అంటే సారీ సిక్స్టీ సెకండ్స్ కంటే అబోవ్ ఉండకూడదు. ఇంకా మ్యాక్సిమం వచ్చేస్తే వన్ మినిట్ కంటే అబోవ్ ఉంది అంటే ninety seconds, eighty seconds, ninety seconds అట్లా అబోవ్ ఉంది అంటే అది వీడియో కిందనే కన్ కన్ కన్సిడర్ చేస్తారు. అయితే ఫస్ట్ ఫస్ట్ మీరు లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కనుక three thousand hours watch time వస్తే, పబ్లిక్ వాచ్ టైం వస్తే, మినిమం సబ్స్క్రైబర్స్ ఫైవ్ హండ్రెడ్ వస్తే మానిటైజేషన్కి ఎలిజిబుల్, అంటే డబ్బులు సంపాదించడానికి ఎలిజిబుల్. అలా కాకుండా అదే దాంట్లో ఇంకొకటి ఇంకో రకం ఏంటంటే లాస్ట్ నైంటీ డేస్లో కనుక మినిమం త్రీ షార్ట్స్ అప్లోడ్ అయ్యి ఉండాలి. అదే ఆ నైంటీ డేస్లో కనుక మీరు అప్లోడ్ చేసిన షార్ట్స్కి గాను త్రీ మిలియన్ వ్యూస్ కనుక వస్తే అది కూడా మానిటైజేషన్కి ఎలిజిబుల్. ఇది ఒక ప్రొసీజర్. అయితే ఇంకో ప్రొసీజర్ ఏంటంటే లా మినిమం థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి. అది సబ్స్క్రైబర్స్ అనేటువంటిది లైఫ్ టైం ఎప్పుడైనా. లాస్ట్ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో four thousand hours watch time రావాలి, పబ్లిక్ వాచ్ టైం. అంటే ఆ వాచ్ టైం అనేది కూడా ఎలా కౌంట్ చేస్తారో నేను మీకు తర్వాత చెప్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే లాస్ట్ నైంటీ డేస్లో అంటే త్రీ మంత్స్లో మూడు వీడియోస్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉండాలి. దానికి కానీ ఫోర్ మిలియన్ వ్యూస్ వచ్చి ఉండాలి. ఇలా వస్తే మానిటైజేషన్ ప్రొసీజర్కి ఎలిజిబుల్. అయితే మానిటైజేషన్ రావాలి అంటే ఏంటంటే మీరు చేసినటువంటి వీడియోలు కానీ ఏవి కూడా copyright ఉండకూడదు, కంటెంట్ రైట్ ఉండకూడదు, కమ్యూనిటీ స్ట్రైక్స్ ఉండకూడదు.
copyright అంటే మీరు ఏదైనా సినిమాలో సాంగ్స్ కానీ మ్యూజిక్ కానీ లేకపోతే ఎవరైనా ఆల్రెడీ వాళ్ళు సొంతగా ప్రిపేర్ చేసిన మ్యూజిక్ మీరు వాడటం కానీ ఇలాంటివి చేయకూడదు. యూట్యూబ్లో కొన్ని కొన్ని వీడియోస్కి ఆల్రెడీ సినిమాలో మ్యూజిక్ వాడుతూ ఉంటారు, అది ఆల్రెడీ యూట్యూబ్ ఇస్తుంది. కొన్ని కొన్ని యూట్యూబ్ IT studio music నుంచి అది వాడుకోవచ్చు. అలా కాకుండా మీరు వేరే కనుక వాడకూడదు. అదే అదే మ్యూజిక్ మీరు డైరెక్ట్గా వాడితే కనుక దానికి copyright పడుతుంది. ఇప్పుడు కంటెంట్ ఐడి అని పడుతుంది, content I'd claim అని పడుతుంది. వేరే వాళ్ళ ఐడిలో అంటే వేరే వాళ్ళ వీడియోస్లో కానీ కొన్ని సెకండ్లు వీడియో కంటెంట్ కానీ లేదా ఆడియో కంటెంట్ వాడుకున్నారంటే దానికి కానీ కంటెంట్ ఐడి పడుతుంది. అది కానీ మా యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు, మానిటైజేషన్ ప్రొసీజర్కి ఎలిజిబుల్ కాదు. కమ్యూనిటీ స్ట్రైక్స్ అంటే కొన్ని కొన్ని నాన్ వైలెన్స్ అంటే విరుద్ధంగా ఉన్నటువంటి రాకూడదు. అవి ఏంటంటే మీరు కంప్లీట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటే Y T YouTube monetization procedure rules and regulations ఉంటే అవి ఒకసారి చూసుకోండి, గూగుల్లో కూడా అవైలబుల్ ఉంటుంది. దాని గురించి చెప్పాలంటే కంప్లీట్గా ఒక వన్ ఆర్ టూ అవర్స్ పడుతుంది, అంత టైం మన దగ్గర లేదు. ఇంకోటి వచ్చేస్తే copyright అంటే మీరు ఏదైనా ఒక వీడియో కానీ ఆడియో కానీ మీరు అప్లోడ్ చేశారు అంటే, ఒక వీడియోకి అప్లోడ్ చేశారంటే దాంట్లో ఆడియో కానీ వీడియో కానీ వేరే వాళ్ళది మీరు అప్లోడ్ చేయకూడదు. ఒకవేళ వేరే వాళ్ళది యూజ్ చేశారంటే వాళ్ళు కా copyright క్లెయిమ్ చేశారు అంటే ఒకవేళ మీ channel మానిటైజ్ అయినప్పటికి కూడా దానికి వచ్చే రెవెన్యూ మొత్తం కూడా వాళ్ళకే వెళ్ళిపోతుంది. ఇంకోటి మానిటైజేషన్ కన్నా ముందు కూడా copyright పడితే కనుక ఆ channel అనేది ఇంకా యూట్యూబ్ ఆల్గరిథం అనేది తొందరగా అందరికీ రికమెండ్ చేయదు. ఇప్పుడు మీరు డైలీ షార్ట్స్ చూస్తూ ఉంటే కొత్తగా ఇట్లా రీఫ్రెష్ చేసిన ప్రతిసారి కొత్తగా వేరే షార్ట్స్ యాడ్ అవుతూ ఉంటే అవన్నీ కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది. అయితే మీరు ఎవ మీరు యూట్యూబ్లో పెడితే ఏదైనా ఒక వీడియో పెట్టారంటే ఒకే కంటెంట్ మీద చేయండి, ఒకే ఐడి అది ఫ్యాషన్ మీద కానీ డాన్స్ మీద కానీ లేదా సబ్జెక్ట్ రిలేటెడ్ కానీ లేకపోతే మీ టీచింగ్ మీద కానీ కమ్యూనికేషన్ మీద కానీ మీరు ఏదైతే ప్లాట్ఫామ్లో ఉన్నారో ఆ ప్లాట్ఫామ్లో కానీ చేయండి. కానీ అది మాత్రం వేరే వాళ్ళది అయి ఉండకూడదు, మీ ఓన్ అయి ఉండాలి. ఇంకోటి ఎలాంటి వీడియోస్ చేయకూడదు అంటే ఏదైనా ఒక మ్యూజిక్ యాడ్ చేసి యూట్యూబ్ ఇచ్చినట్టు మ్యూజిక్ యాడ్ చేసి దానికి దేవుడి ఫోటోలు యాడ్ చేస్తారు చక్కగా, అది వాడకూడదు. ఆ ఇమేజెస్ కూడా మీకు రాయల్టీ ఫ్రీ అని ఉంటుంది, అంటే copyright ప్రొటెక్టెడ్ ఫ్రీ అని ఉంటాయి, ఆ ఇమేజెస్ మాత్రమే మీరు అప్లోడ్ చేసుకోవాలి. కానీ అలా అప్లోడ్ చేసినప్పుడు మీరు అక్కడ ఏం కష్టపడింది ఏం లేదు కాబట్టి ఇమేజెస్ అనేవి మీరు ఇంటర్నెట్ ఇంటర్నెట్లో తీసుకొని డౌన్లోడ్ చేస్తారు, ఇక్కడ మ్యూజిక్ అనేది యూట్యూబ్లో వాడారు కాబట్టి డైరెక్ట్గానే మీరు అప్లోడ్ చేస్తున్నారు కాబట్టి దానివల్ల మీకేమీ బెనిఫిట్ ఏమి ఉండదు. కాకపోతే channel గట్టిగా రీచ్ రావాలి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ పెరగాలి అంటే మాత్రం షార్ట్స్ మాత్రం అప్లోడ్ చేయాలి. అదేవిధంగా మీకు watch time, public watch time బాగా పెరగాలంటే మాత్రం ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి. కానీ ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే channel గ్రో అవుద్ది, లేదా తక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తేనే channel గ్రో అవ్వదు అనేది చాలా తప్పు. కొంతమంది రెండు మూడు వీడియోస్కే చాలా సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది సింగిల్ డేలోనే వన్ డేలోనే థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది విత్ ఇన్ వన్ వీక్లోనే మానిటైజేషన్ ఉన్నారు అయిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది channel పెట్టిన ఫస్ట్ డేనే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది వాళ్ళు పెట్టినటువంటి కంటెంట్ అంత స్ట్రాంగ్, ప్లస్ పబ్లిక్ అంత బాగా రీచ్ అయింది. ఈ రోజుల్లో బాగా రీచ్ వచ్చి బాగా సక్సెస్ అని ఏమైనా ఉన్నాయంటే ఒకటి కామెడీ అండి. ఎంటర్టైన్మెంట్ విషయంలో కామెడీ, అది మీ ఓన్ కంటెంట్ లేదా సినిమాలో కామెడీ అని తీసుకొని మీరు ఓన్గా చేస్తే దానికి దానికి ఏం copyright పడదు. మీరు ఏదైనా సీన్ మీరు మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తే దానికి ఏం copyright ఏం పడదు, కంటెంట్ ఐడి ఏం పడదు, కమ్యూనిటీ స్ట్రైక్స్ ఏం పడవు. అదే కనుక మీరు ఆల్రెడీ అదే వీడియోని తీసుకొచ్చి ఇక్కడ అప్లోడ్ చేస్తే మాత్రం ప్రాబ్లం అవుతుంది. కొంతమంది అంటారు టెక్స్ట్ పెట్టి దానికి మ్యూజిక్ యాడ్ చేస్తారు, కానీ దానికి కూడా మానిటైజేషన్ ఎలిజిబుల్ కాదు. ఒకవేళ మీకు వచ్చినా కానీ లాస్ట్ నైంటీ డేస్లో త్రీ మిలియన్ వ్యూస్ వచ్చినా, లాస్ట్ నైంటీ డేస్లో ఫోర్ థౌసండ్ మిలియన్ వ్యూస్ వచ్చినా కానీ అది మానిటైజేషన్లో రివ్యూ చేస్తుంది. మానిటైజేషన్లో యూట్యూబ్ వాళ్ళు మాన్యువల్గా చెక్ చేస్తారు, లేదా యూట్యూబ్ ఆల్గోరిథం సాఫ్ట్వేర్స్ ఉంటే వాటి ద్వారా చెక్ చేస్తారు. అలా చెక్ చేసినప్పుడు అది కనుక రీయూజ్డ్ అని ప్రూవ్ అయితే కనుక తీసుకోరు. కొంతమంది సినిమా సాంగ్స్ బాగా ట్రెండింగ్లో మ్యూజిక్ యాడ్ చేసి దానికి వాళ్ళు సొంతంగా లిరిక్స్ రాయడం కానీ, అంటే ఆ లిరిక్స్ కూడా యూట్యూబ్లో ఇది బయట గూగుల్ నుంచి తీసుకొని అప్లోడ్ చేయడం కానీ ఇవన్నీ చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా యూజ్ ఉండదు. బట్ మీరు ఏదైనా సరే కన్సిస్టెంట్గా డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయండి, లేదా డైలీ ఒక at least day by day అయినా ఒక వీడియో అప్లోడ్ చేయండి, లేదంటే డైలీ ఒక షార్ట్ అప్లోడ్ చేయండి, తప్పులేదు. ఒకవేళ మీరు అన్ని రకాల కంటెంట్స్ మీద మీరు అన్నీ నేను నా channel అప్లోడ్ చేస్తాను అంటే కనుక అది కానీ తప్పేం లేదు. అప్పుడు channel పేరు మీ పేరు పక్కన ఏదైతే ఆ channel పేరు పక్కన ఆల్ ఇన్ వన్ అని పెట్టుకోండి, అప్పుడు ఓకే అవుతుంది. కానీ ఒక్కసారి కనుక copyright వచ్చినా కంటెంట్ ఐడి వచ్చినా కానీ దాన్ని రిమూవ్ చేసినప్పుడు కూడా చాలా యూట్యూబ్ మిమ్మల్ని చాలా ఫోకస్లో చూస్తూ ఉంటుంది, ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడు ఏంటి అనేది. ఇంకోటి వచ్చేస్తే channel రీచ్ బాగా రావాలి అంటే యూట్యూబ్లోకి వెళ్ళి వైటీ స్టూడియోలోకి వెళ్ళి సెట్టింగ్స్లోకి వెళ్ళి channel సెట్టింగ్స్లోకి వెళ్ళి బేసిక్ ఇన్ఫో అని ఉంటుంది. దాంట్లో మీరు ఈ వీడియోస్ దేని మీద చేయాలనుకుంటున్నారు, కుకింగ్ మీదనా, లేకపోతే డివోషనల్ మీదనా, లేకుంటే సబ్జెక్ట్ మీదనా, లేకపోతే కమ్యూనికేషన్ మీద, లేకపోతే స్పోకెన్ ఇంగ్లీష్ మీద, దేని మీద చేయాలన్నా అవన్నీ మీరు అందులో యాడ్ చేస్తే వన్ బై వన్ ఒక పదం టైప్ చేసి ఒక వర్డ్ టైప్ చేసి దాన్ని కామా ఇచ్చేస్తే అది ఆటోమేటిక్గా సపరేట్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ స్పేస్ ఇచ్చి మళ్ళీ ఇంకోటి టైప్ చేస్తూ అలా చేస్తూ ఉంటే మీకు ఎన్ని రకాల ఇంట్రెస్ట్ అయితే ఉన్నాయో అవన్నీ కూడా అందులో మీరు అప్లోడ్ చేస్తే, అందులో మీరు టైప్ చేస్తే అది సేవ్ కొడితే అప్పుడు మీరు అప్లోడ్ చేసిన వీడియోని అది ఎవరెవరైతే ఏ ఇంట్రెస్ట్ అయితే ఉన్నారో వాళ్ళకి అది యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది. అయితే యూట్యూబ్లో మీరు వీడియోస్ పెట్టిన తర్వాత వీడియోస్ పెట్టిన షార్ట్స్ పెట్టిన తర్వాత కింద ఏంటంటే మీరు రాసేటువంటి డిస్క్రిప్షన్లో ఆ channel యొక్క టైటిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైటిల్ కింద స్లాష్ రాసి వ్లాగ్స్ అని, వైటీ స్టూడియో అని, షార్ట్స్ అని ఇలా సపరేట్ చేస్తూ రాయాలి. అలా రాయడం వల్ల channel ఏంటనేది ఎవరు ఎవరికైతే చూడాలనుకుంటే డివోషనలా, మోటివేషనలా, గాడ్స్, ఎమోషనలా, లేకుంటే ఎంటర్టైన్మెంటా, కామెడీయా, డాన్సా, ఇవన్నీ కూడా రాసి పెట్టాలి. ఫస్ట్ పైన హండ్రెడ్ లైన్స్ హండ్రెడ్ లెటర్స్ వరకు తీసుకుంటుంది. మళ్ళీ కింద డిస్క్రిప్షన్లో మాత్రం కంప్లీట్గా ఎన్ని లైన్ ఎంత రాసినా కానీ తీసుకుంటూ ఉంటుంది, అది ప్రాబ్లం లేదు.
ఇంకోటి వచ్చేస్తే ఏంటంటే మీరు నెంబర్ ఆఫ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి అనేది, channel తొందరగా రీచ్ రావాలి అంటే అది మ్యాండేటరీ. షార్ట్స్ అనేటువంటి డైలీ అప్లోడ్ చేయండి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఇన్స్టాలో నుంచి వీడియోలు తీసుకొచ్చి అప్లోడ్ చేయడం, లేదంటే మోజ్లో నుంచి వీడియోలు తీసుకొచ్చి అప్లికేషన్ నుంచి అప్లోడ్ చేయడం, లేదంటే షేర్ చాట్ ఇట్లా సోషల్ ప్లాట్ఫామ్లోంచి వీడియోస్ తీసుకొచ్చి అప్లోడ్ చేస్తారు. అది దానివల్ల channel పోయిద్ది ఒక్కోసారి, యూట్యూబ్ వాడు దానికి రెవెన్యూ ఇవ్వడు, ప్లస్ దానికి అసలు ముందుకు తీసుకెళ్ళడు. ఇంకోటి వచ్చేస్తే ఏంటంటే మనం channel మానిటైజేషన్ అయిన తర్వాత ఒక ఎవరి వీడియోలు వాళ్ళే చూస్తూ ఉంటారు. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ వాడు ఏం చేస్తాడంటే మీకు యూట్యూబ్లో షార్ట్స్ వచ్చిన తర్వాత షార్ట్స్ పైన కొన్ని కొన్ని యాడ్లు వేస్తాడు. మీ వీడియో మీరే చూసుకుంటే, మీ షార్ట్ మీరే చూసుకుంటే ఆ యాడ్ అనేది అలా వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ యాడ్ ఇచ్చినటువంటి థర్డ్ పార్టీ పర్సన్ ఎవరైతే ఉంటారో తనకి యూజ్ లేదు, ఆ యూట్యూబ్కి యూజ్ లేదు, మీకు యూజ్ లేదు. కాబట్టి channel కనుక మానిటైజేషన్ అయిన తర్వాత అయితే ఎవరి షార్ట్స్ వాళ్ళు చూసుకోవద్దు. ఒకవేళ మీ channel మీరు చెక్ చేసుకోవాలి అనుకుంటే కనుక సెట్టింగ్స్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, అంతేగాని ఎంత you watch time వచ్చింది ఏంది అనేది మీకు మొత్తం అక్కడ అనలిటిక్స్ ఉంటుంది, అనలిటిక్స్లో చెక్ చేసుకోండి. మీకు లాస్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కానీ లాస్ట్ లైవ్ కౌంట్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ అన్నీ ఉంటుంది. అయితే ఇంకోటి ఏంటంటే వాచ్ టైం కూడా ఎలా కౌంట్ చేస్తారంటే మీకు మామూలుగా పై లిబరల్గా చెప్తాను పై పైన బ్రీఫ్గా. అదేంటంటే మీరు ఇంట్లో వైఫై ఉంది, మీరు అందరూ మీ అందరికి ఇంట్లో ఒక నలుగురు ఉంటే నలుగురికి మొబైల్ ఫోన్ ఉంది, ఆ నలుగురు మొబైల్ ఫోన్లో ఆ వైఫై మీద చూస్తారు, డేటా ఫ్రీ కదా అని చెప్పేసి, అప్పుడు అది యూట్యూబ్ కన్సిడర్ చేయదు, అది కూడా వెరిఫై చేస్తుంది. ఇంకోటి వచ్చేస్తే మీ ఛానల్లో మీ ఇంట్లో మీ వైఫ్ మొబైల్ నుంచి మీరు చూసారంటే తప్పులేదు, కానీ మీ వైఫ్ మీ అన్నదమ్ములు ఎవరో సిబ్లింగ్స్ ఎవరో మీ మీ పేరెంట్స్ వాళ్ళ మొబైల్ నుంచి మీ వీడియో చూస్తే తప్పులేదు. కానీ పొరపాటుని కూడా ఆ వాళ్ళ మొబైల్లో మీ channel కనుక లాగిన్ అయి ఉండకూడదు. మీరు వెళ్ళి యూట్యూబ్లో మీ channel లాగిన్ అయ్యి ఉండి తర్వాత మళ్ళీ స్విచ్ టు అకౌంట్కి వెళ్ళిపోయి వాళ్ళ అకౌంట్లో కనుక మీరు లాగిన్ అయ్యి ఉంటే కనుక అప్పుడు యూట్యూబ్ వెంటనే డిటెక్ట్ చేస్తుంది, దానివల్ల వాచ్ టైం రాదు. కొంతమంది ఏం చేస్తారంటే యూట్యూబ్లో వీడియోస్ అనేటువంటి డౌన్లోడ్ చేస్తారు. మీరు డౌన్లోడ్ చేసిన వీడియోస్ అనేటువంటి యూట్యూబ్లో రెండు రకాలుగా ఉంటాయి. యూట్యూబ్లోనే డౌన్లోడ్ చేస్తుంటే ప్రాబ్లం లేదు, అలా కాకుండా ఆ వీడియోస్ అనేటువంటి వెళ్ళిపోయి మీరు గ్యాలరీలో కనుక డౌన్లోడ్ అయినాయి అంటే గ్యాలరీలో డౌన్లోడ్ అయ్యి చూసిన వాటికి వాచ్ టైం కౌంట్ అవ్వదు. అదే మీ వీడియోస్ మీరు నెట్ ఆఫ్ చేసినప్పుడు కూడా మీరు డౌన్లోడ్ చేసిన వీడియోస్ మీరు చూస్తే కనుక అది వన్స్ మీరు వీడియో నెట్వర్క్ ఆన్ చేసిన తర్వాత అది బ్యాక్గ్రౌండ్లో దాన్ని క్యాప్చర్ చేసుకొని ఎన్ని నిమిషాలు ఎన్ని వ్యూస్ ఎన్ని లైక్స్ అనేది మొత్తాన్ని కూడా యూట్యూబ్ క్యాలిక్యులేట్ చేస్తుంది. ఆ ఫెసిలిటీ అయితే యూట్యూబ్ ఇచ్చింది. అయితే డే బై డే వచ్చేస్తే యూట్యూబ్ అనేటువంటి రూల్స్ అనేది చాలా స్ట్రిక్ట్ చేస్తుంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పొలిటీషియన్ బయట ఉన్నాడంటే దొరికారు కదా అని చెప్పేసి మీరు దాన్ని బాగా లైవ్ పెట్టేసేయడం, లేకపోతే దాన్ని మీరు మంచిగా వీడియో క్యాప్చర్ చేసి వీడియో చేసి దాన్ని తీసుకొచ్చి అప్లోడ్ చేస్తే దానికి మానిటైజేషన్ అనేది అప్లికబుల్ చేయదు, ప్లస్ మీ channel పెద్దగా కన్సిడర్ చేయదు. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఏంటంటే దాని మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మీరు మీరు యొక్క ఓన్ కంటెంటే ఉండాలి.
వేరే వాళ్ళు కాపీ చేసినటువంటి అనేటువంటి ఉండదు. యూట్యూబ్ ఎథిక్స్ అనేటువంటి బాగా ఫాలో అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేస్తే ఏంటంటే మీరు ఇంట్లో భజనలు జరుగుతున్నా, లేదంటే ప్రార్థనలు జరుగుతున్నా, లేదా నమాజులు జరుగుతున్నా, ఇంట్లో వాళ్ళు చేస్తున్నా దాన్ని తీసుకొచ్చి మీరు పెట్టినా కూడా అది యాక్సెప్ట్ చేయదు. ఏదైనా ఒక వీడియో పెట్టాలనుకున్నా, లేదంటే ఒక షార్ట్ పెట్టాలనుకున్నా కానీ దానికన్నా ముందు మీరు కొంత మీ గురించి మీ ఓన్ వాయిస్ ఇవ్వాలి. మీరు కనపడాలి, మీరు కనపడకపోయినా కనీసం మీ ఓన్ వాయిస్ ఇవ్వాలి, అదొకటి ఉంటుంది. ప్లస్ మీరు కొత్తగా channel పెట్టాలనుకున్నప్పుడు channel నేమ్ డిసైడ్ అవ్వండి. ఛానల్కి ఒక బ్యానరు ఉంటుంది, ఆ బ్యానర్ నేమ్ డిసైడ్ అవ్వండి, బ్యానర్ పెట్టుకుని తయారు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఛానల్కి ఒక లోగో తయారు చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి channel కన్నా ముందు ఒక ఇంట్రో అని వస్తుంది, ఒక twenty second ten second thirty seconds ఒక జస్ట్ ఫ్లవర్స్ అలా వచ్చేసి లక్ష్మీ నరసింహ అని వచ్చేసి ఇట్లా పడిపోయి పక్కన లోగో పట్టడం, లేదంటే పైనుంచి పూ ఇట్లా ఏదైనా ఒక స్టార్స్ కిందకి దిగేసి ఆ స్టార్స్ మధ్యలో నుంచి ఇట్లా నరసింహ lakshminarasimha nine nine ఇట్లా channel పేరు పట్టడం, ఇట్లా పడేదని దాని ఇంట్రో అంటారు. దాన్ని ప్రతి వీడియోకి మీరు అప్లోడ్ చేసుకోవచ్చు, అది ఎందుకంటే మీ channel ఇంట్రో కాబట్టి ప్రాబ్లం లేదు. తర్వాత ఛానల్లో మీరు మీరు పెట్టిన ప్రతి వీడియోకి ప్రతి షార్ట్కి మీరు subscribe చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్స్ రిసీవ్ చేసుకోండి. మీ వీడియోకి నచ్చితే కనుక subscribe చేసుకోండి అని అడగాలి, అడిగితేనే సబ్స్క్రైబర్స్ వస్తారు. subscribe చేయని వాళ్ళు ఎట్లాగూ చేయరు, మీరు అడిగినా కానీ చేయరు. ఒకరు చే మీ మీరు అడిగినా మీకోసం చేసినా మీరు తర్వాత వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి, లేదా మీరు ఎదుగుతారనే భయం ఉండొచ్చు. అలాంటి వాళ్ళ గురించి మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వచ్చే సబ్స్క్రైబర్స్ ఎలాగో వస్తారు. ఇంకా వాచ్ టైం కోసం మీరు అడ్డదారులు డిసైడ్ అయితే కనుక అది ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఒకవేళ మీ కమ్యూనిటీలో అంటే మీ ఫ్రెండ్స్ కానీ మీరు పనిచేసే కంపెనీ కానీ మీ వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారు అంటే, లేదా యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైనా ఒక ఒక వంద మంది లేదా ఒక వెయ్యి మంది మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కనుక మీరు వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులోంచి మీరు వీడియోలు పోస్ట్ పెట్టుకోండి. ఒకరి వీడియో ఒకరు చూడండి, ఒకరి వీడియో ఒకరు like చేయండి, తప్పలేదు. అంటే కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళని అప్రోచ్ అవ్వాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని మనం అడిగి తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళు కొన్ని కొన్ని రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. అంటే ఇది అందరికీ కాదండి, ఎవరికైనా కోపం వచ్చిందంటే ఎవరైతే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళకి మాత్రమే కోపం వస్తుందండి, అది అందరికీ సంబంధించినటువంటి మ్యాటర్ అయితే కాదు ఇది. కొంతమంది వాళ్ళని అప్రోచ్ అవ్వాలి, వాళ్ళ ద్వారా కొంత అమౌంట్ ఎర్న్ చేయాలని చెప్పేసి ఆల్రెడీ యూట్యూబ్లో సక్సెస్ అయిన వాళ్ళు, మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు కూడా కొన్ని కొంత రాంగ్ గైడెన్స్ ఇస్తారు, అది తప్పండి. మీరు ఒకవేళ మీకు హానెస్టీగా జెన్యూన్గా మీకు ఎవరైనా టెక్ channel వాళ్ళు ఉన్నారు అంటే ఇక్కడ మాధురి అని ఒకరు ఉంటారు, ఆవిడ పరుచూరి మాధురి, ఆవిడ channel నేను చూశాను, చాలా జెన్యూన్గా ఉంటాయి, ఆవిడ చెప్పేది కూడా చాలా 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 జెన్యూన్గా ఉంటుంది. ఆవిడ ఎవరో కూడా నాకు తెలియదు, నేను ఆవిడ చూశాను. చాలా చాలా ఛానల్స్ ఆవిడ సక్సెస్ఫుల్గా రీయూజ్డ్ కంటెంట్ వచ్చినా కానీ వాటన్నిటిని అప్పీల్ చేసి వెంటనే మళ్ళీ వాళ్ళ channel వాళ్ళకి తిరిగి ఇచ్చింది. ఎంత చెప్పినా వినకుండా కొంతమంది ఆ వీడియోస్ అలానే ఉంచి రీచ్ వచ్చిందని, కొంతమంది వీడియో చేసిన తర్వాత కంటెంట్ ఐడి వచ్చినా కూడా వాటిని ఐడి అలానే ఉన్నా కానీ దాన్ని మీరు డిలీట్ చేయరు. అది చాలా తప్పండి. మనకి ఏదైనా కంటెంట్ copyright క్లెయిమ్ పడింది అంటే ఆ కా ఆ సాంగ్ అన్నా రీప్లేస్ చేయాలి, యూట్యూబ్లోకి ఆ వీడియో కింద ఉన్నటువంటి ఆ మ్యూజిక్ అన్నా రీప్లేస్ చేయాలి, లేదు అంటే ఆ వీడియోనే కంప్లీట్గా డిలీట్ చేయాలి. కానీ మీరు copyright ఇచ్చినటువంటి ఐడిలోంచి ఆ మీరు డిలీట్ చేసినంత మాత్రం ఆ copyright అనేది పోదు, అప్పుడు అంత తొందరగా పోదు, అది అలానే ఉంటుంది, కొన్ని రోజుల తర్వాత పోతుంది. ఇంకోటి ఏంటంటే కొంతమంది సినిమాలోంచి కొన్ని కొన్ని వీడియోస్ తీసుకొని చిన్న చిన్న videos twenty seconds thirty seconds తీసుకొని చేస్తారు. దానివల్ల ఏంటంటే యూట్యూబ్ అనేటువంటి వార్నింగ్ ఇస్తుంది. ఫార్మల్గా వార్నింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఒక ninety days, sixty days, three months అట్లా కొంత టైం ఇస్తుంది. దానికన్నా ముందు మీకు ఒక ట్రైనింగ్ ఇస్తుంది. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు అలాంటి వీడియో అప్లోడ్ చేయకుండా ఉండే వరకు కొన్ని రోజుల వరకు ఇంత టైం వరకు అని చెప్పేసి కొంత టైం ఇస్తుంది. ఆ టైం వరకు మీరు ఎలాంటి copyright కంటెంట్ని అని అప్లోడ్ చేయకుండా ఉంటేనే ఉంటుంది. లేదు అంటే అప్పుడు మీకు కంటిన్యూగా కొన్ని రోజుల వరకు ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా, ఎలాంటి షార్ట్స్ అప్లోడ్ చేయకుండా, మీరు ఎలాంటి ఏమి పోస్ట్ చేయకుండా ఉండే విధంగా అవి రెస్ట్రిక్షన్స్ పెడుతుంది. అవి జరగకుండా చూసుకోవాలి. కానీ యూట్యూబ్ అయితే ఒక మంచి బెస్ట్ ప్లాట్ఫామ్ అండి. మీ గురించి మీరు ఏదైనా ఒక ఆఫీస్లో పనిచేస్తున్నా, మీరు ఏదైనా ఒక వర్కింగ్ స్కిల్స్ ఉన్నప్పుడు కూడా మిమ్మల్ని ఎవరైనా బ్లేమ్ చేయాలనుకున్నా కానీ మీ టాలెంట్ ఇది, మీ దగ్గర ఈ టాలెంట్ ఉంది మీరు అని చెప్పుకోవడానికి ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం లేకుండా మీ వీడియోలో మిమ్మల్ని ఎస్కలేట్ చేస్తాయి, మీ గురించి మీ వీడియోలో మీకు చెప్తాయి. కాబట్టి కొంతమందికి ఫ్యాషన్ ఉంటుంది, నాకు ఇంత సబ్జెక్ట్ ఉంది, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, నాకు ఇంత కమ్యూనికేషన్ ఉంది అని చెప్పేసి, దానికి కూడా ఇది బెస్ట్ ప్లాట్ఫామే. కానీ దాన్ని ఊరికా వీడియో అప్లోడ్ చేయడమే కాకుండా దాన్ని మీరు రెవెన్యూగా కూడా మీరు జనరేట్ చేసుకోవడానికి చాలా useful అవుతుంది. మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్ని మీరు డబ్బు చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే యూట్యూబ్ మనం ఒక వీడియో చూడగానే దానిపైన ఒక మీరు కొత్తగా యూట్యూబ్ పెట్టాలనుకుంటే మీరు ఇది చూడకపోతే మిస్ అవుతారు, ఇట్లా కొన్ని కొన్ని టైటిల్స్ పెడతారు. ఒక ఇమేజ్ ఉండేది, ఆ ఇమేజ్ ఏంటంటే తంబనీల్ అంటారు. యాక్చువల్గా మీ వీడియో జనాల్లోకి వెళ్ళాలి అన్నా కానీ, లేదా మీ వీడియో ఎవరైనా చూడాలన్నా కానీ కొంతమంది తమ్మునేల్స్ చూస్తారు. ఆ తమ్మునేల్స్ పట్టే మీకు channel కాబట్టి ఆ తమ్మునేల్ చేయడం అనే దానికి కూడా కొన్ని కొన్ని ఫ్రీగా వచ్చేసిన కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, యాప్స్ ఉన్నాయి, అవి మనకి ప్లే స్టోర్లో దొరుకుతాయి. తర్వాత యూట్యూబ్లో కూడా మనం అన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలంటే ఆ వీడియో వీడియో సైజు ఒకలాగా ఉంటుంది, షార్ట్ సైజు ఒకలాగా ఉంటుంది. ఆ సైజు ఎలా ఏంటి అనేది కూడా అందులో కొన్ని కొన్ని చెప్తాను, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకోటి వచ్చేసి ఎవరెవరు ఏమేమైతే డౌట్స్ అడిగారో ఆ డౌట్స్ అని నేను ఈ ఒక్క వీడియోలో క్లియర్ చేయలేకపోవచ్చు, చెప్తాను. కానీ ఇది నాకు తెలిసినవి మాత్రం నేను చెప్తున్నాను, తెలియకపోతే తెలుసుకొని చెప్తాను తప్ప అన్నింటిలో నేను ఎక్సెల్ అయితే చెప్పను నేను. ఇది కొంతమంది అడిగారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. దీనికి వ్యూస్ వచ్చినా రాకపోయినా నేను పెద్దగా పట్టించుకోను. వాళ్ళు అడిగారు కాబట్టి ప్రతి ఒక్కరికి నేను చెప్పలేను కాబట్టి నాకు మినిమంగా ఒక హండ్రెడ్ మెంబర్స్ అడిగారు, మా ఆఫీస్లో అయితేనేమి, బయట అయితేనేమి, తెలిసిన వాళ్ళు అయితే, నా సర్కిల్లో అయితేనేమి, మా ఫౌండేషన్లో అయితేనేమి, ఓవరాల్గా. కాబట్టి నేను వాళ్ళ కోసమే ఈ వీడియో చేశాను, అంతే తప్ప ఇంకా మరేం లేదు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే కనుక దయచేసి ఈ మా channel subscribe చేయండి, share చేయండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ప్రతి వీడియో మీకు వస్తుంది. మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ లక్ష్మీ నరసింహ. జై హింద్.